హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మాకైతే పొంగల్ హాలిడేస్ ఇచ్చేశారు. నేనైతే పోయిన సండే ఏమో రేణిగుంట నుంచి నెల్లూరుకి వెళ్తున్నాను కృష్ణాకి. అందుకని ఇంకా సిక్స్ అలా అయింది, కానీ కొంచెం చీకటిగా ఉంది. ఇంకా మేము నెల్లూరుకి వెళ్ళిపోయి అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ కూడా అక్కడే చేసేసి ఇంకా నెల్లూరు నుంచి అయితే బయలుదేరాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. నేను, మా చెల్లి, మా పాప అండ్ మా మమ్మీ అందరం కలిసి వెళ్తూ ఉన్నాం. ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుంది. వన్ ఇయర్ దాకా అయిపోయిందనమాట అక్కడికి వెళ్ళి, అందుకని కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. ఆటోలో వెళ్ళే టైంలోనే ఈ వీడియోస్ అన్నీ రికార్డ్ చేసుకున్నాము. మేమైతే చిన్నప్పుడు ఉన్నప్పుడైతే మా మామయ్య వాళ్ళు, మా పెదమ్మ వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు అనమాట. సంక్రాంతి హాలిడేస్కి, ఇంకా సమ్మర్ హాలిడేస్కి అలా అందరు కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళము. పిండి వంటలు కూడా అందరం ఒకే దగ్గర చేసుకొని అలా చాలా బాగా చిల్ అయ్యేవాళ్ళం అనమాట. కానీ అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, ఎవరికి వాళ్ళు జాబ్లు, పెళ్ళిళ్ళు అలా అన్నీ అయిపోవడం వల్ల ఇంకా ఎవరికి రావడానికి టైం కుదరట్లేదు, అందుకని ఎవరు రాలేదు. అందుకని మేమైతే వెళ్తున్నాము. ప్రతి ఇయర్ మేము మాత్రం ఖచ్చితంగా వెళ్తామన్నమాట. మా చెల్లి నేనైతే ఎప్పుడైనా వెళ్ళాలని అనుకుంటాము. అందుకని మా మమ్మీని అడిగి పట్టుబట్టి మరీ వెళ్తున్నాము అక్కడికి. అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము ఏవి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది. వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడాలనుకుంటే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎక్కడంటే కలిగిరికి దగ్గరలో ఉంటుందన్నమాట, కావుటూరు. అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ పల్లెటూరు అంటే మనకి ఎక్కువగా చెట్లు, పొలాలు అవే ఉంటాయి కదా. మీరే చూడండి, వెళ్ళే దారిలో అయితే ఎంతో ప్రశాంతంగా ఉందన్నమాట. ఆటోలో వెళ్తున్నాము. అక్కడ కలిగిరికి దగ్గరలో ఐపిరెడ్డిపాలెం అని ఉంటుందన్నమాట. అక్కడ దిగి అక్కడి నుంచి ఆటో అనమాట, డైరెక్ట్ ఆటో అనుకునేరు కాదు. ఇంకా నెక్స్ట్ అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడే రీచ్ అయ్యాము, ఎంట్రన్స్లో ఉన్నాము. ఎంట్రన్స్లోనే ఒక ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మమ్మ ఒక్కటే ఉంటుందన్నమాట ఇంట్లో. మా మామయ్య వాళ్ళు వాళ్ళందరూ వేరే వేరే ఊర్లో ఉంటారు. అందుకని చెప్పి ఇంకా మా అమ్మమ్మ కొంచెము హెల్త్ బాగాలేదన్నమాట. ఇంకా పనులు కూడా ఇప్పుడు అంతగా చేసుకోలేరు. అందుకని ఇంకా మేము వచ్చిన వెంటనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా పక్క రోజే భోగి కదా, అందుకని క్లీనింగ్ అంతా చేసేసి తర్వాత డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. అందుకని బ్యాగ్స్ అన్నీ కూడా అక్కడే బయట పెట్టేసి మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you so much. మీరు ఈ హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ చేయండి. మీరు మీ చిన్నప్పటి రోజులు మిస్ అవుతున్నారు లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా పాపకు అక్కడ ఫ్రీ ప్లేస్ ఉండేసరికి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఎగురుకుంటూ ఆడుకుంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ భోగి వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతలోపు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye.